హలో ఫ్రెండ్స్, ఎన్నో చిత్రాల్లో నటించిన comedian ali అయితే తన కామెడీతో, తన టైమింగ్తో అయితే ఎంతోమంది ప్రేక్షకులను అయితే ఆకట్టుకున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఎంతో బిజీగా ఉండే comedian ali అయితే ఇప్పుడైతే పెద్దగా ఏ సినిమాల్లో అయితే కనిపించట్లేదు. అయినా సరే కమెడియన్ ఆలీని అయితే ఎంతోమంది గుర్తుపడతారు ఇప్పటికీ కూడా. అయితే comedian ali అయితే మళ్ళీ పెళ్లి చేసుకోబోతున్నాడు అంటూ వార్తలు అయితే తెగ ప్రచారం అవుతున్నాయి. వాళ్ళ పెద్ద కూతురే దగ్గరుండి ఆలీకైతే మళ్ళీ పెళ్లి చేస్తున్న విషయం కూడా మన అందరికీ తెలిసిందే. అయితే పెళ్లి కూతురు ఎవరు, ఇంకో అమ్మాయిని ఆలీ ఇప్పుడు ఎందుకు చేసుకుంటున్నాడు, వాళ్ళ పెద్ద కూతురు వాళ్ళ చిన్న కూతురు అందరూ కలిసి ఆలీకి ఎందుకు ఇప్పుడు పెళ్లి చేయాలనుకుంటున్నారు, మరి జుబేదా ఆలీ ఏమైంది, తనకి ఏమైంది అనేసి ఆలీ ఇలా చేస్తున్నాడు అని చాలామంది అయితే ఆలీని తిట్టుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అయితే ఆలీ మళ్ళీ పెళ్లి చేసుకోబోతున్నది వాళ్ళ వైఫ్ జుబేదాని మాత్రమే. వాళ్ళ పిల్లలు వీళ్ళ పెళ్లిని దగ్గరుండి చూడలేదు కనుక అయితే వాళ్ళు వీళ్ళ యానివర్సరీని ఇలా ఘనంగా జరపాలని ప్లాన్ అయితే చేశారంట. మళ్ళీ దగ్గరుండి పెళ్ళి అయితే చేశారు. వీళ్ళిద్దరికి హల్దీ ఫంక్షన్ చేశారు. వీళ్ళ యానివర్సరీ వీళ్ళకి ఎప్పటికీ గుర్తుండిపోయేలా అయితే వాళ్ళ పిల్లలు వీళ్ళకి అయితే చేయడం అయితే జరిగింది. ఇంకా ఆలీ జుబేదా అయితే ఎమోషనల్ అయిపోయారనే చెప్పవచ్చు. ఇది మాకు జీవితాంతం గుర్తుండిపోతుంది. మీరు పెద్దవాళ్ళు అయిపోయారు, మీరు ఇంతలా ఆలోచిస్తారని నేను అస్సలు అనుకోలేదని ఆలీ అయితే ఎమోషనల్ అయిపోయాడని చెప్పవచ్చు. ఇంకా ఇద్దరికి ఇద్దరు ప్రమాణాలు అయితే చేసుకున్నారు. ఇప్పటికే కాదు ఎప్పటికీ మేము ఇలానే కలిసి ఉంటాము. పెళ్ళి అప్పుడు కూడా ఇలానే చేసుకున్నాము, ఇప్పుడు కూడా అదే మాట ఇస్తున్నాను. మీలాంటి పిల్లలు దొరకడం మా అదృష్టం అంటూ ఆలీ ఇంకా జుబేదా అయితే ఎమోషనల్ అయితే అయ్యారు. ఇంకా పెళ్ళిని అయితే ఘనంగా చేసుకున్న వీడియో అయితే వాళ్ళ యూట్యూబ్లో అయితే పెట్టడం జరిగింది. ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూసేసేయండి. Bye bye friend.